కూడా మీ అందరికీ తెలుసు, సుదీర్ఘకాలం వేల లక్షల మంది కార్యకర్తల సహకారంతో కొనసాగించిన తెలంగాణ పోరాటం. మాజీ ఎమ్మెల్యే విజయసింహారెడ్డి గారి తండ్రి గారు కృష్ణారెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ ప్రాంతం నుంచే మిర్యాలగూడ ఎమ్మెల్యేగా ఉండి వారు జైలుకు పోయి జరిపినటువంటి పోరాటం కూడా మనందరికీ తెలుసు, ఈ ప్రాంత వాసులకు బాగా తెలుసు. ఆనాటి నుంచి అరవై సంవత్సరాల పాటు కొనసాగిన ఉద్యమం మీ అందరి ఆశీర్వచనాలతో విజయం సాధించింది. కొత్త రాష్ట్రమైనా దారి తెన్ను లేదు, కరెంటు లేదు, ఆర్థిక పరిస్థితి ఏమిటో తెలియదు, అనేకమైన కన్ఫ్యూజన్స్, శాపాలు పెట్టేవాళ్ళు, దీవెనలు పెట్టేవాళ్ళు, కుట్రలు చేసేవాళ్ళు, వాళ్ళందరి మధ్య ప్రయాణాన్ని ప్రారంభం చేసినాం. నాలుగున్నర సంవత్సరాల కాలంలో సంక్షేమంలో దేశంలో నంబర్ వన్గా నిలబడ్డాం. ఆ సంక్షేమ పథకాలు ఏంటియో పల్లెలలో, గ్రామాలలో, పట్టణ బస్తీలలో మీ కళ్ళ ముందరనే ఉన్నాయి. నేను అవన్నీ రిపీట్ చేయదలుచుకోలే. ఇంతకుముందు మిత్రులు మాట్లాడిన వాళ్ళు మీకు చాలా చెప్పి ఉంటారు. ఆర్థిక ప్రగతిలో నంబర్ వన్, ఇరవై నాలుగు గంటల కరెంట్ సప్లై చేసే విషయంలో నంబర్ వన్, సోలార్ విద్యుత్ ఉత్పత్తిలో నంబర్ టూ. ఈ విధంగా ఈ తెలంగాణ అద్భుతంగా ప్రగతి మార్గాన్ని పట్టింది, ప్రజా సంక్షేమ బాట పట్టింది. దాన్ని చూసే మొన్న ఎన్నికల్లో మీరు అద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చినారు. మీ అందరికీ నేను ఒకటే మాట హామీ ఇస్తా ఉన్నా. నల్లగొండ జిల్లా మిత్రులు భాస్కరరావు గారు ఇప్పుడే హెలికాప్టర్ దిగుతానే నన్ను పట్టుకొని మా పంటకు ఇంకొక పదిహేను రోజులు నీళ్లు కావాలా, ఇస్తావా సస్తావా అని అడిగినారు. నీళ్ళు కావాలి కదా, కావాలి నవ్వుతా కావాలి. భాస్కరరావు గారు కరెక్టే చెప్పిండు. ఇంతకుముందు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బందీలుగా ఉన్నాం, ఇప్పుడు స్వతంత్రంగా ఉన్నాం. నాగార్జున సాగర్లో నూట ముప్పై టీఎంసీల డెడ్ స్టోరేజ్ ఉంటుంది. అవసరమైతే అతిపెద్ద పంపులు పెట్టైనా సరే, డెడ్ స్టోరేజ్ తోడైనా సరే మీ పంటలకు సరిపోని నీళ్ళు ఇస్తాం, ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా భాస్కరరావు గారు కావచ్చు, ఆయకట్లో ఉన్న మల్లయ్య యాదవ్ గారు కావచ్చు, దిగువన ఉన్నటువంటి ఖమ్మం ప్రజలు కావచ్చు, అందరికీ కూడా నీళ్లు రావాలి. ఇది తెలంగాణ రాజ్యం, తెలంగాణ రాష్ట్రం, టీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి ఎట్టి పరిస్థితులలో పంటలు పండిస్తాం, దానికి మీరేం చింత చేయవద్దని మనవి చేస్తాం.